Hi అండి, welcome back our channel. నేను మీ రేవతి రమేష్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ థంబ్నెయిల్ చూసే ఉంటారు. నాకు ఎదురైన సమస్య మీకు ఎదురు కాకూడదని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. 2025లో ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనేది చేస్తున్నానండి. మీకు పాత వాళ్ళైతే వీడియో హ్యాపీగా స్కిప్ చేసి వెళ్ళిపోండి, కొత్త వాళ్ళకి మాత్రం బాగా యూజ్ అవుతుందండి. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియోలో ఉన్న కంటెంట్ అనేది అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి, ఈ కామెంట్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. కొత్త వాళ్ళకి బాగా యూజ్ఫుల్ వీడియో అండి ఇది, బాగా యూజ్ అవుతుంది. ఈ 2025లో ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది రికమెండ్ చేశారంటే యూజ్ఫుల్ వీడియో అండి. ఇలాంటి తప్పులు చేయకుండా అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటారు. నేను చేసిన తప్పు మీరైతే చేయొద్దు. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను చేసిన తప్పు ఏంటి అనేది చెప్తానండి. నాకు యూట్యూబ్ గైడ్లైన్స్ వాళ్ళు వీడియో రిమూవ్ అనేసి అంటే నా వీడియోని వాళ్ళే డైరెక్ట్గా డిలీట్ చేస్తారనమాట, అన్లిస్ట్ చేశారు. అంటే యూట్యూబ్ వాళ్ళు చూడడానికి అండ్ నేను చూడడానికి మాత్రం ఉంటుంది, పబ్లిక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అది నేనేం తప్పు చేశాను అన్నది చెప్తానండి. యాక్చువల్గా అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే మా హస్బెండ్ అనండి. మా హస్బెండ్ కామెడీ సెన్స్ బాగుంటుందని చెప్పేసి చాలామంది అంటారని చెప్పి అతను అన్నారనమాట. మనం కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని చెప్పి అన్నారు. నేను కూడా సరే అని చెప్పేసి నాకు కూడా కోరుకుండే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నాను అనమాట. పోలా అతనే సపోర్ట్ చేస్తున్నారని స్టార్ట్ చేశానండి. ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలా మాటలు పడ్డాను. అంటే ఇతను సపోర్ట్ ఉన్నా కూడా బయట సపోర్ట్ దొరకదు కదండి మనకి. అలాగే నేను బయట కొన్ని మాటలు అయితే పడ్డాను. అవి తీసుకోగలిగితేనేనండి యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అనేది అవుతాము. యూట్యూబ్లో సక్సెస్ అనేది ఎవరికి ఈజీగా రాదండి, ఎంతో కష్టపడాలి. ఎంత కష్టపడాలో నాకు తెలుసండి. ఎందుకంటే ఎన్నో వీడియోస్ నేనే వీడియోస్ షూట్ చేసుకుంటాను, వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటాను అండ్ వాయిస్ ఓవర్ నేనే ఇచ్చుకుంటాను. అలాగే థంబ్నెయిల్ కూడా నేనే రెడీ చేసుకుంటానండి. నాకు ఇంకొకరి హెల్ప్ అయితే ఎవరిది లేదు, నేను ఒక్కదాన్ని హ్యాండిల్ చేసుకుంటున్నాను. ఇద్దరు పిల్లలు చూసుకుంటూ అండ్ మా హస్బెండ్కి చూసుకుంటూ ఇంటిని చూసుకుంటూ ఒక హౌస్ వైఫ్గా నా వీడియోస్ నేనే చేసుకుంటూ ఎంతో కష్టం మీద పడుతున్నాను. ఆ కష్టం అనేది నాకు తెలుసు. ఈ కష్టంలో యూట్యూబ్ నుంచి మీ మానిటైజేషన్ పోయింది, మీ వీడియోస్ ఇంకా పనికిరావు, ఇంకా మీరు ఇంకా ఛానళ్ళు తీసేయాల్సిందే అని మానిటైజేషన్ అవ్వకుండా ఆగిపోయింది ఉంటే మనకి ఎలా ఉంటుందండి. ఒక్కసారి ఇంత కష్టపడింది కూడా మనకి యూట్యూబ్ వాళ్ళు తీసుకోకపోయినా, మన యూట్యూబ్ సక్సెస్ అవ్వకపోయినా, మానిటైజేషన్ అవ్వకపోయినా ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఎంత బాధపడాలో నాకైతే అర్థమవుతుందండి. ఎందుకంటే నేను నాకు యూట్యూబ్ నుంచి అంటే I mean నేను నా ఛానల్ ఇంకా కొద్దిగా టైమే ఉందండి మానిటైజేషన్కి, చాలా దగ్గరలో ఉన్నాను అనమాట మానిటైజేషన్ అవ్వడానికి. అందుకే నేను చేసిన తప్పు మీరైతే చెయ్యొద్దండి. అలాగే కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళు కూడా బయట నుంచి వచ్చే కామెంట్స్ తీసుకోగలిగితేనే ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఛానల్ పెట్టేటప్పుడు ఒక కంటెంట్ తీసుకొని ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. అన్ని మిక్స్డ్ కంటెంట్ పెట్టకండి. ఎందుకంటే నేను స్ట్రగుల్ అయిన ప్రాబ్లం మీరు స్ట్రగుల్ చేయొద్దు. ఎందుకంటే నేను మిక్స్డ్ కంటెంట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే నాకు రీచ్ అనేది తగ్గిపోయిందనమాట. రీచ్ అనేది రావట్లేదు. ఒక్క కంటెంట్ అనుకోండి, ఏదైనా సరే, బ్యూటిషియన్ అనుకుంటారా, లేదా కుకింగ్ ఛానల్ అనుకుంటారా, లేదంటే పూజ వీడియోస్ అనుకుంటారా, ఇంకా మీరు ఏదైనా సరే టూరిజం అనుకుంటారా, ఏ వీడియో అయినా సరే మీరు ఒకే కంటెంట్ పైన వెళ్ళిపోండి. మనమేం సెలబ్రిటీస్ కాదండి, నార్మల్ పీపుల్ కోసం చెప్తున్నాను. సెలబ్రిటీస్ అంటే ఇంకా వేరే లెక్క అనుకోండి, వాళ్ళు ఏం పెట్టినా కూడా అందరం చూస్తాము. అందులో నేను కూడా ఉన్నా, నేను కూడా చూస్తాను అనమాట. ఇప్పుడు మనం సెలబ్రిటీ కాదు, నార్మల్ పీపుల్ కాబట్టి ఒక కంటెంట్ చూజ్ చేసుకొని ఆ కంటెంట్ ద్వారా అయితే వెళ్ళిపోండి, మీకు రీచ్ అనేది కంపల్సరీగా వస్తుందండి. అలాగే మీకు రీచ్ రావాలంటే షార్ట్ వీడియోస్ చేయండి, సబ్స్క్రైబర్స్ అనేది వస్తారు. లెంత్ వీడియోస్ చేయండి, మీకు అవర్స్ అనేవి పెరుగుతాయి. అలాగే ఈ రెండు చేయటం వల్ల మీకు మానిటైజేషన్ అనేది చాలా తొందరగా అయితే అయిపోతుంది అనమాట. నేను చేసిన తప్పు ఏంటి, ఇప్పుడు నాకు కమ్యూనిటీ గైడ్లైన్స్ వాళ్ళు అంటే యూట్యూబ్ వాళ్ళు నాకు ఏం మెయిల్ పెట్టారు దాని గురించి అయితే చెప్పుకుందాము. నేను రెగ్యులర్ బ్లాగ్స్ అయితే చేస్తానండి. అలాగే భోగి రోజు చేసే వీడియో అనేది నేను అప్లోడ్ చేశాను అనమాట. అప్లోడ్ 9:30కి చేస్తే అంటే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అప్లోడ్ చేసేసి 9:30కి అయితే వీడియో రిలీజ్ చేద్దామని చెప్పి నేను షెడ్యూల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. షెడ్యూల్ పెట్టుకున్న తర్వాత ఏమైంది, 9:30 అవ్వగానే వీడియో వస్తుంది కదా అని మా హస్బెండ్ అయితే ఫోన్ తీసి చూసారనమాట. చూడగానే ఏమైంది, ఆ వీడియో అనేది రాలేదు. రాకపోగా నెక్స్ట్ నా ఫోన్కి మెయిల్ అయితే వచ్చేసిందండి. యూట్యూబ్ గైడ్లైన్స్ నుంచి మీ వీడియో అనేది యూట్యూబ్లో నుంచి రిమూవ్ చేయబడింది అని. ఇంకా నేనేమనుకున్నాను, ఒక యూట్యూబ్ అని యూజ్ పదాన్ని అయితే యూజ్ చేశాను అనమాట. అంటే అది మనము ట్యాగ్ లైన్స్ ఇస్తాం కదా, ట్యాగ్ లైన్ దగ్గర దానివల్ల ఏమో అని చెప్పేసి అనుకుని మళ్ళీ వీడియో అనేది అప్లోడ్ చేసేసాను అనమాట. ఒక 15 మినిట్స్ మళ్ళీ అప్లోడ్ చేశాను. ఆ వర్డ్ని కట్ చేసి పెట్టేశాను. సేమ్ మళ్ళీ కూడా యూట్యూబ్ నుంచి మెయిల్ అయితే వచ్చి, అంటే ఫస్ట్ మెయిల్స్ రాలేదండి, అంటే నేను మెయిల్ చూసుకోలేదు, రిమూవ్ అని చెప్పేసి నా YT studio ఉంది కదా, ఆ యాప్లో అయితే కనిపించింది. రెండోసారి కూడా అలా వచ్చింది. రాగానే వచ్చిన ఒక 15 మినిట్స్కి నాకు యూట్యూబ్ నుంచి మెయిల్స్ అయితే వచ్చాయి. 2 మెయిల్స్ వచ్చాయి. నేను రెండుసార్లు అప్లోడ్ చేశాను కదా, మెయిల్స్ అయితే వచ్చేసాయి. రాగానే ఇంకా టెన్షన్, ఏంటి యూట్యూబ్ నుంచి వీడియో రిమూవ్ అనేసి వచ్చింది, కమ్యూనిటీ గైడ్లైన్స్ అని అంటుంది. కమ్యూనిటీ గైడ్లైన్స్ అనగానే గుండెలో రైలు పరిగెట్టి అనమాట, వచ్చా హార్ట్ అటాక్ వచ్చేంత పని అయ్యింది. ఇంకా దానికోసం యూట్యూబ్లో చూడడం స్టార్ట్ చేశాను అనమాట. ఏంటి ఈ వీడియో రిమూవర్ అంటే ఏంటి అని చెప్పేసి చూశాను. చూసి చాలా చూశానండి. యూట్యూబ్ అంటే ఒక
కాపీరైట్ పడితే లేట్ అవుతుంది. అలాగే 2 కాపీరైట్స్ వచ్చాయంటే YouTube channel monetization 3 months time పడుతుంది.
3 months వెయిట్ చేయాల్సిందే, అంటే 90 డేస్ వెయిట్ చేయాలి. మంది సబ్స్క్రైబర్స్ 1000 అయిపోయినా 4000 అవర్స్ వచ్చినా కూడా ఇంకా వెయిట్ చేయాలి అన్న దాని గురించి అయితే ఇంకా టెన్షన్ అనమాట. ఏంటి నాకు పెట్టిన వీడియో రిమూవ్ అని వచ్చింది, ఇవన్నీ వస్తున్నాయి ఏంటి అని చెప్పి మా హస్బెండ్ అయితే ఒక వీడియో చేసి ఇంకా అవ్వదు, మోనిటైజేషన్ పోతుంది, వీడియో కూడా ఛానల్ కూడా పోతుంది అని అన్నారు. ఇంకా నేను ఆ మెయిల్ అనేది కరెక్ట్గా చదవలేదు, ఏంటి అనేది చదవలేదు అనమాట. చదవకుండా ఇంకా అతను అలా అనగానే ఇంకా ఏడుపు స్టార్ట్ చేశాను. 10కి స్టార్ట్ చేశానండి. 12, 11, 11:30, 12:30, సారీ 12:30 వరకు కంటిన్యూస్గా అనమాట. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నాను అది నాకు తెలుసండి, మీకు కూడా తెలుసు. ఎందుకంటే వీడియో చేయడం అంత ఈజీ కాదు, వీడియోస్ అప్లోడ్ చేయడం కూడా అంత ఈజీ కాదు. ఇంతకీ నా ఛానల్ మోనిటైజేషన్కి దగ్గరలో ఉంది. అది కూడా నేను ఎంత భయపడ్డానో ఒకసారి ఆలోచించండి. నేను చేసిన తప్పు మీరైతే చేయొద్దు. ఒక్కసారి కమ్యూనిటీ గైడ్లైన్స్ నుంచి ఒక మెయిల్ వచ్చింది అంటే దాని గురించి 100కి 100, 200 సార్లు, 1000 టైమ్స్ ఆలోచించినా తప్పు లేదండి. ఒక వీడియోని చేశాము అంటే అది యూట్యూబ్కి రూల్స్కి విరుద్ధంగా ఉందేమో అని ఒకటికి 100 సార్లు చెక్ చేసుకొని అయితే వీడియోని అయితే అప్లోడ్ అయితే చేయండి. నాలాగైతే టెన్షన్ పడవద్దు, అలాగే భయపడవద్దు. అండ్ మనం ఏ వీడియోస్ చేస్తున్నామో అది 10 సార్లు చూసుకొని చెక్ చేసుకొని అయితే అప్లోడ్ అయితే చేయండి. అయితే ఆ వీడియో అలా అనగానే ఇంకా ఏడుపు స్టార్ట్ చేసేసాను. ఇంకా మా హస్బెండ్ అన్నారు, ఇంకా లైట్ తీసుకో, ఏమే కాదులే, దీనివల్ల మనం ఏమైనా ఇదవుతున్నామా, ఎందుకు ఇంకా కాకపోతే ఇంకో ఛానల్ స్టార్ట్ చేద్దాంలే, ఏం కాదులే అని అంటున్నారు. కానీ అయినా ఎందుకంటే నేను స్ట్రగుల్ అయ్యానండి. ఎన్నో వీడియోస్ అయితే ఎన్నో ఒక్కొక్కసారి అయితే నైట్ టైం కూడా ఎడిట్ చేసేసి నైట్ టైం కూడా తమ్నీల్ రెడీ చేసుకునేదాన్ని, అంతలా అనమాట.
ప్రతిదీ కూడాను థంబ్నెయిల్ రెడీ చేయాలన్నా చాలా కష్టమండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా కష్టంగా ఉంటుంది, అది నాకు తెలుసు. వీడియో ఎడిట్ చేయడం కూడా వాయిస్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని చెక్ చేసుకొని చేయడం అనేది ఒక్కొక్కసారి హెడేక్ కూడా వచ్చేస్తుంది అలా కంటిన్యూస్గా మొబైల్ చూడడం వల్ల. ఇదంతా ఎంత లైట్ తీసుకుందామన్నా కూడా ఇంకా నేను లైట్ తీసుకోలేకపోయాను. అప్పుడు మా ఫ్రెండ్
స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అయితే అవుతుంది.
వాళ్ళకి మానిటైజేషన్ అయిపోయింది, గూగుల్ నుంచి పిన్ కూడా వచ్చేసింది అనమాట. తన సలహా ఒకసారి తీసుకుందామని చెప్పి నేను అసలు మెయిల్ చదవలేదండి. ఫస్ట్ నా మైనస్ ఏంటంటే మెయిల్ చదవలేదు. గైడ్లైన్స్ నుంచి వీడియో రిమూవ్ అని ఒక్కడే చూసా, కానీ కింద టాపిక్ చదవలేదు. వెంటనే తనకి స్క్రీన్ షాట్ తీసి పంపించాను అనమాట మెయిల్. పంపిస్తే ఎందుకు అట్లా భయపడుతున్నావు, ఏం కాదు, ఏం అవ్వలేదు, నువ్వు ఏదైనా చైల్డ్స్ అంటే చిన్నపిల్లలవి ఏమైనా వీడియో తప్పుగా పెట్టావా ఒకసారి చెక్ చేసుకో అనేసి అంటే అప్పుడు చూసుకున్నా. మా చిన్న అబ్బాయిది ఒక నలుగు భోగి రోజు నలుగు పెడుతూ వీడియో అయితే షూట్ చేస్తామన్నమాట, న్యూడ్ వీడియో అనమాట. అది పెట్టడం వల్ల నీకు ఈ వీడియో మాత్రమే రిమూవ్ చేస్తున్నాం అని చెప్పేసి వచ్చింది కదా, ఒకసారి చెక్ చేసుకో అదనేసి అంటే అది ఆ పాయింట్ ఏదైతే ఉందో ఆ స్కిప్పింగ్ ఆ వీడియోని ఎడిట్ చేసేసి మిగతాది అప్లోడ్ చేసుకో, ఏం కాదు, ఏమైపోదు, ఏం భయపడకు అనేసి అంటే అప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యానండి. అప్పుడు ఆ చిన్న వీడియోని స్కిప్ చేసి అంటే ఎడిట్ చేసేసి మళ్ళీ వీడియోని రీ అప్లోడ్ అయితే చేశాను అనమాట. అప్పుడు తీసుకుంది వీడియో అప్లోడ్ అయితే అయ్యింది, అందరూ చూసాము. చూసిన తర్వాత నాకు అనిపించింది అనమాట, ఈ వీడియో చేస్తే బాగుండు, చాలామంది ఎన్నో ఆశలతో కోరికలతో యూట్యూబ్లో మనీ ఎర్న్ చేయడం కోసమే యూట్యూబ్లో అయితే అడుగు పెడతారండి, వాళ్ళ కోసం ఇది చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియో అయితే చెయ్యాలనుకున్నాను. అందుకే చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ఎందుకంటే ఏంటి, ఎన్నో ఆశలు ఎన్నో కోరికలతో అయితే మనం వీడియోస్ అనేది స్టార్ట్ చేస్తామండి. అది సక్సెస్ రాలేదు, అది సక్సెస్ దగ్గరకు వచ్చి పోయిందంటే ఎంత బాధ అనిపిస్తుందో నాకు అర్థమవుతుందండి. నేను అంత టెన్షన్ పడ్డాను, నాకు ఇంకా ఆలోచించాను అప్పటి నుంచి ఇంకా ఒకటికి 2 సార్లు ఆలోచించి అయితే వీడియోస్ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మీరు కూడా కంటెంట్ చూస్ చేసుకొని అయితే వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే స్టార్ట్ చేయండి. అలాగే కమ్యూనిటీ గైడ్లైన్స్ నుంచి ఇలాంటివి ఏమి కూడా మిస్టేక్ లేకుండా అయితే చూసుకోండి. యూట్యూబ్ రూల్స్ వ్యతిరేకంగా కూడా ఏమి పెట్టడానికి ట్రై చేయకండి. ఒక్కసారి చదవండి యూట్యూబ్ రూల్స్ అనేవి చదువుకొని కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం యూట్యూబ్తో చాలా జాగ్రత్తగా ఉండాలండి. చాలా రూల్స్ అయితే యూట్యూబ్ అయితే తెచ్చింది అనమాట. చాలామంది అనుకుంటారు వీళ్ళేంటి వీడియో చేసి పెట్టడం పెద్ద ఇదేంటి అనుకుంటారు. ఎంత కష్టం ఉంటుందో యూట్యూబ్ చేసే వాళ్ళకి అర్థమవుతుందండి, నాకు అర్థమవుతుంది. అందుకోసమనే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు నాలాంటి ఇబ్బంది పడకూడదని చెప్పి ఒక చిన్న సజెషన్ అండి మీకు. ఏ ఛానల్ అయినా సరే ఈ 2025లో ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఆలోచించి అండ్ వీడియోస్ తీయడం కానీ చేయడం కానీ చేయండి. అలాగే వీడియోస్ తీస్తున్నప్పుడు మన బ్యాక్ సైడ్ కొన్ని యూట్యూబ్ వాళ్ళకి రూల్స్కి విరుద్ధంగా ఉండొచ్చు. మనం కంగారులో ఏదో వీడియో పెట్టేస్తాం, అనవసరంగా మోనిటైజేషన్స్ అయిపోయిన ఛానల్ వాళ్ళు కూడా ఇలాంటివి కూడా ఫేస్ చేస్తున్నారండి. నాకు తెలుసు, చాలా వీడియోస్ చూస్తున్నాను. మా సిస్టరే పాపం 2000 subscribers, 2300 subscribers, 4000 hours complete చేసుకొని అన్నీ అయిపోయింది. పాపం మోనిటైజేషన్ దగ్గరలో వచ్చేసింది. దగ్గరలో కాదండి, యూట్యూబ్ వాడు అప్లై చేసుకో అని చెప్పి పెట్టేసరికి తను ఒక రాంగ్ వీడియో పెట్టేసింది. రాంగ్ అంటే జస్ట్ ఒక సాంగ్ని ఉన్న వీడియోని అయితే అప్లోడ్ చేసేసింది అనమాట. దానివల్ల ఏకంగా కంప్లీట్గా స్ట్రైక్ అనేది పడిపోయింది అనమాట. వీడియో రిమూవ్ కూడా చేసుకున్న ఛాన్స్ లేకుండా, అసలు యాక్చువల్గా కాపీరైట్ పడాలి కానీ స్ట్రైక్, నెక్స్ట్ రీయూజ్డ్ కంటెంట్ అన్నటివి కూడా వచ్చేస్తుంటాయి. కాకపోతే దీనికి ఏకంగా స్ట్రైక్ వేసాడండి, కాపీరైట్ కాకుండా. మరి ఇంకా తన లైఫ్లో ఇంకా ఛానల్ ఇంకా తీసుకోలేదు, అలా ఛానల్ అయితే పోయింది. పాపం తనెంతో బాధపడింది. ఈ ఇబ్బంది ఇంకొకరికి రాకూడదని కొత్త వాళ్ళకి ఇది నేను రిక్వెస్ట్గా చెప్తున్నానండి. అలాగే నా ఛానల్ కనుక ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియోని ఇంకొకరికి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా యూస్ఫుల్ వీడియో, కొత్త వాళ్ళకి చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. Thank you for watching. అందరికీ నమస్కారం.